Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నువ్వుల చిక్కీ. నువ్వుల చిక్కీని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దామండి. అంతేకాదు, నేను చెప్పినటువంటి ప్రాసెస్ని ఫాలో అవుతూ చేసినట్లయితే మీకు సేమ్ బయట తీసుకున్నటువంటి నువ్వుల చిక్కీ టేస్ట్ అండ్ అదే క్రిస్పీనెస్తో వస్తుందండి. నువ్వుల చిక్కీ పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా చాలా హెల్దీ. దీంట్లో మనకు ఐరన్, కాల్షియం ఎక్కువగా లభించడం వలన ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా హెల్దీ ఫుడ్ అని చెప్పవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా నువ్వుల చిక్కీ ప్రిపరేషన్ కాను ఒక కడాయి తీసుకునేసి దానిలో 1 కప్ వరకు నువ్వుల్ని యాడ్ చేద్దాము. స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి మీకు చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే నువ్వులు మొత్తము ఈవెన్గా ఫ్రై అవుతావండి. నువ్వుల్లో మనకు ఐరన్, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం అన్నీ లభిస్తాయి కనుక నువ్వులను మన రెగ్యులర్ డైట్లో యాడ్ చేసుకోవడం మంచిదండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నువ్వులను వేరే బౌల్లోనికి తీసేసుకుందాము. నెక్స్ట్ మనం అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో దాంతో 3/4 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకునేసి 2 స్పూన్స్ వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఎక్కువ వాటర్ను యాడ్ చేసుకున్నట్లయితే మనకు పాకం రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి 2 స్పూన్స్ వాటర్ సరిపోతుంది. లేదు అంటే అసలు వాటర్ వేసుకోకపోయినా పర్లేదు. ఇలా కలుపుకుంటూ కరిగించుకుందాము. బెల్లం పాకం వచ్చే లోపల మనం వేరే ఒక ప్లేట్ని తీసుకునేసి దానిలో 1 స్పూన్ వరకు గీని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకునేసి మొత్తం స్ప్రెడ్ చేసుకుందామండి. అలాగే మనకు చపాతీ కర్ర ఉంటుంది కదా ఇంట్లో, దానికి కూడా నెయ్యిని అప్లై చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఒకసారి పాకం రెడీ అయిందేమో టెస్ట్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ని తీసుకునేసి పాకాన్ని యాడ్ చేసి చూసినట్లయితే ఆ పాకాన్ని ప్లేట్ కేసి కొడితే టక్మన్ సౌండ్ రావాలండి. ఇప్పుడు ఇంకా రెడీ అవ్వలేదు కనుక ఇంకో 2 మినిట్స్ టైం పడుతుంది. ఈ లోపల మనం ఆ పాకంలో ఒక 1 స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేద్దాము. ఆ నెయ్యి యాడ్ చేయడం వలన మనకు నువ్వుల చిక్కి షైన్ అనేది వస్తుందండి. అలాగే 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేసుకుందాము. ఇలాచీ పౌడర్ అనేది మీ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత మీకు చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనకు పాకం రెడీ అయిపోతుంది. పాకం రెడీ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నట్టు పెట్టుకున్నటువంటి నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకుందామండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం అంతా మనం ముందుగా నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకున్నటువంటి ప్లేట్ ఉంది కదా, దాంట్లో యాడ్ చేసుకొనేసి బాగా స్ప్రెడ్ చేసుకుందామండి. అది చల్లారక ముందే దాన్ని చపాతీ కర్రతో బాగా స్ప్రెడ్ చేసుకునేసి ఈవెన్గా ఒక షేప్ వచ్చేంత వరకు నీట్గా చేసుకునేసి మనం చాక్తో కానీ లేదంటే ఇలాంటి పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టర్తో కానీ మనకు కావాల్సినటువంటి షేప్స్లో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
ఒక 10 to 15 minutes తర్వాత మనం పైన టచ్ చేసి చూసినట్లయితే మన చేతికి ఏమీ అంటకపోతే అవి చిక్కీ రెడీ అయిపోయినట్లేనండి. ఆ టైంలో వేరే ప్లేట్ తీసుకునేసి ఈ చిక్కీ అప్లై చేసి పెట్టుకున్నటువంటి ప్లేట్ను బోర్లించి పైన ట్యాప్ చేసినట్లయితే చిక్కీ విడిపోయి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ క్రిస్పీ అయినటువంటి నువ్వుల చిక్కీ రెడీ అయిపోయింది. ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మీరు కూడా ఒకసారి ఈ నువ్వుల చిక్కీ నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.